హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Varahi D9 channel. Today vlog వచ్చేసి వర్షాకాలంలో వైరల్ ఇన్ఫెక్షన్ గురించి తెలుసుకుందామండి. ముఖ్యంగా వర్షాకాలంలో ఎక్కువగా వైరల్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి కదండి. మన వంటగదిలో ఉండే కొన్ని పొడులతో వైరల్ ఇన్ఫెక్షన్ రాకుండా చేసుకోవచ్చండి. వాటి గురించి సింపుల్గా తెలుసుకుందామండి. ముందుగా పసుపు గురించి తెలుసుకుందామండి. పసుపు వాడటం వల్ల వ్యాధి నిరోధక శక్తి పెంచుతుంది. గోరువెచ్చని పాళ్లలో చిటికెడు పసుపు వేసి త్రాగవచ్చు. అలాగే మనం తీసుకునే ఆహారంలో ముఖ్యంగా పసుపు కూరల్లో ఎక్కువగా వాడుతుంటాము. ఈ విధంగా పసుపును వాడటం వల్ల వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. సెకండ్ ఇంగువండి. ఇన్ఫ్లమేటరీ, యాంటీబయాటిక్, యాంటీవైరల్ గుణాలు కలిగి ఉన్న ఇంగువను మనం తీసుకునే ఆహారంలో వాడటం వల్ల వ్యాధి నిరోధక శక్తిని పెంచి వర్షాకాలంలో వచ్చే వైరస్లను దూరం చేస్తాయండి. థర్డ్ మిరియాలండి. Anti inflammatory, anti oxidant, anti bacterial గుణాలు కలిగిన మిరియాలను పొడి రూపంలో తీసుకోవచ్చండి. ఇవి టీ మరియు పాలు కలిపి తీసుకోవడం వల్ల ఉదర సంబంధిత వ్యాధులు తొలగుతాయండి. మిరియాల పొడిని కూరల్లో వాడటం వల్ల వ్యాధి నిరోధక శక్తిని పెంచి వైరల్ జ్వరాలు నియంత్రిస్తాయండి. అలాగే ఫోర్త్ వన్ దాల్చిన చెక్క అండి. మాంగనీస్, కాల్షియం, పీచు, ఐరన్ వంటి విలువైన గుణాలు కలిగిన ఈ దాల్చిన చెక్కలో ఉన్నాయండి. ఈ దాల్చిన చెక్క పొడి antiviral, anti bacterial, anti fungal లక్షణాలు ఉంటాయండి. ఈ దాల్చిన చెక్క పొడిలో గోరువెచ్చని నీటిలో వేసుకుని త్రాగడం వల్ల శరీరంలో కొవ్వు కరుగుతుందండి. అంతేకాదు, ఈ దాల్చిన చెక్క పొడి కూరల్లో ఎక్కువగా వాడుతుంటామండి. మెంతులండి. వర్షాకాలంలో వచ్చే జలుబు మరియు ఇతర ఇన్ఫెక్షన్ల బారి నుండి కాపాడటమే కాకుండా చెడు కొలెస్ట్రాల్ని తగ్గించి ఇమ్యూనిటీగా పెంచుతాయండి. అలాగే షుగర్ ఉన్న వాళ్ళకి ఈ మెంతుల పొడి వాడడం వల్ల షుగర్ కంట్రోల్లో ఉంటుందండి. లాస్ట్ వన్ లవంగాలండి. లవంగాలు యాంటీ ఆక్సిడెంట్గా పనిచేయడమే కాకుండా ఇన్ఫెక్షన్ కారణమయ్యే వైరస్లను తొలగించి బ్యాక్టీరియాతో పోరాడతాయండి. దీనిలో ఉండే పోషకాలు శరీరానికి శక్తినిస్తాయండి. ఓకే అండి, మళ్ళీ మరో వీడియోతో కలుద్దామండి. బాయ్ అండి, thank you.